నైని, విక్రాంత్, దురంధర, పావనమూర్తి అందరూ గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి పిన్ని ఇలాంటి పని చేశావు అని నైని బాధపడుతూ ఉంటే, మరి ఏం చేసేది, అలాంటి వదిన నా కడుపున పుట్టకూడదనే కదా నా బాధంతా అని దురంధర అంటుంది. నువ్వేమీ చేయలేవా నైని అలా పుట్టకుండా అని అంటే, నేనేం చేసినా కూడా అమ్మవారి అనుజ్ఞా ఆజ్ఞానుసారమే కదా అన్నీ చేసేది. ఇప్పుడు అత్తయ్య నీ కడుపున పుట్టడం అయినా అన్నీ కూడా అమ్మవారి లీలల ప్రకారమే జరుగుతాయి, నేనేం చేసేది లేదు అని నైని చెప్తుంది. మా అమ్మ ఈ జన్మలో ఎన్నో పాపాలు చేసింది, చివరికి గాయత్రి పెద్దమ్మ చేతిలో ప్రాణాలు కోల్పోయి నీ కడుపున పుట్టడం అంతా విధిరాతే అత్తయ్య, దీనిని మార్చడానికి ప్రయత్నించకూడదు అని విక్రాంత్ అంటాడు. సరే ఇప్పుడు నేనేం చేయాలి అని దురంధర అంటుంది. డెలివరీ అని విక్రాంత్ అనడంతో దురంధర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. డెలివరీ ఏంటి డెలివరీ అని అడగడంతో, ఏమే చెప్పేది పూర్తిగా వినవే అని పావనమూర్తి అంటాడు. మీకు రేపో ఎల్లుండో డెలివరీ అవుతుంది పిన్ని అని నైని అంటే, అప్పుడైనా విక్రాంత్ బాబు చెప్పిన దాని ప్రకారమే నువ్వు వినాలి అని నైని చెప్తుంది. అలాగేనని దురంధర అంటుంది. అంతకుముందు ఇంకొక పని చేయాలి అని నైని ఏదో ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఇదెక్కడి నాటకం అని దురంధర షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అలా చేస్తే కానీ మా అమ్మ వల్లభ అన్నయ్య మాట వినరు అని అసలు నమ్మరు అని విక్రాంత్ చెప్తూ ఉంటాడు. అక్కడికి వెళ్తేనే అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అని నైని చెప్తూ ఉంటుంది. అసలు కన్నా ముందు కొసరు చేయాలి కదా డూడ్ అని పావనమూర్తి అనడంతో, తప్పేలా లేదు కదా అలాగే అని దురంధర అంటే, డన్, ఎక్కడా డౌట్ రాకుండా మనం జాగ్రత్తగా నలుగురం ఉండాలి, లేకుంటే అమ్మకి డౌట్ వచ్చేస్తుంది, పసిగట్టేస్తుంది అని విక్రాంత్ చెప్తూ ఉంటాడు. తర్వాత తిలోత్తమ ఎల్లో కలర్ బార్డర్ ఉన్న చీరను చూపిస్తూ, ఇది నైని చీర, ఇలాంటి చీరనే నువ్వు తీసుకువచ్చి హాసినికి ఇచ్చి కట్టుకోమని చెప్పు, కానీ ఈ చీరను మాత్రం అస్సలు కట్టుకోమని చెప్పకు వల్లభా అని తిలోత్తమ ఒక పొడిని చల్లేస్తూ ఉంటుంది. మమ్మీ అదేంటి మమ్మీ, ఏంటి మమ్మీ ఆ పొడి అని వల్లభ అడుగుతూ ఉంటే గాయత్రి పాప తలుపు చాటు నుంచి మొత్తం గమనిస్తూ ఉంటుంది. ఇది భాస్వరం పొడి వల్లభ, ఇప్పుడు ఈ భాస్వరం పొడి ఈ చీరపై చల్లేశాను కదా, ఈ చీర నైని కట్టుకొని హాల్లోకి వస్తుంది, నువ్వు పూజారి అవతారం ఎత్తేసి హారతి ప్లేట్ పట్టుకొని నైనిపై పడేసేయ్, అప్పుడు బగ్గున కాలిపోతుంది అని అంటే, ఏంటి మమ్మీ చీరనా అని వల్లభ అంటే, కాదు నైని కాలిపోతుంది మంటల్లో అని తిలోత్తమ చెప్తూ ఉంటుంది. అబ్బా సూపర్ మమ్మీ, నీకు భలే ఐడియాలు వస్తాయి, భలే ప్లాన్లు వేస్తావు అని వల్లభ అంటే, నువ్వు యాక్టింగ్ చేసింది చాలు, మనం మాట్లాడుకున్నది గాయత్రి పాప వినేసింది, ఇక వెళ్దాం పదా అని తిలోత్తమ అంటుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, పద మమ్మీ అని వల్లభ అంటాడు. సరే మమ్మీ ఇక్కడ ఇంకొక చీర ఉంది కదా, ఇదేంటి మమ్మీ అని వల్లభ అడగడంతో, ఇది నా చీర, ఈ చీర నేను కట్టుకుంటాను, ఈ చీర నైని కట్టుకుంటుంది, నైని ఏమో మంటల్లో కాలిపోతుంది అని పక్కన ఉన్న గ్రీన్ కలర్ శారీని చూపిస్తూ, నువ్వు భక్తుడిగా మారిపో వల్లభ అని ఎల్లో కలర్ బార్డర్ ఉన్న చీరని తిలోత్తమ చేత్తో పట్టుకు వెళ్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ గదిలో నుంచి పక్కకు వెళ్ళగానే గాయత్రి పాప అక్కడికి వచ్చి ఆ భాస్వరాన్ని తిలోత్తమ కట్టుకుంటున్నానని చెప్పిన గ్రీన్ కలర్ శారీపై మొత్తం కూడా పోస్తూ ఉంటుంది. తిలోత్తమ వల్లభ మొత్తం చాటుగా గమనించుకుంటూ ఉంటారు.
చెప్పానా వల్లభ, మనం మాటలు వినేసిన గాయత్రి మన ప్లాన్ ప్రకారం ఈ గదిలోకి వస్తుంది, తర్వాత ఆ చీరపై భాస్వరం వేస్తుంది అని. ఇప్పుడు చూడు ఆ చీరపై భాస్వరాన్ని ఎలా రాస్తుందో అని తిలోత్తమ చూపిస్తూ ఉంటుంది. మమ్మీ ఇప్పుడు ఆ చీర కట్టుకుంటే నువ్వు కూడా కాలిపోతావు కదా మమ్మీ అని వల్లభ అంటే, తిక్క నాగన్న నేనెందుకు ఆ చీర కట్టుకుంటాను, నా ప్లాన్ ఇంకోలా ఉంది అని తిలోత్తమ చెప్తూ ఉంటుంది. అయితే నైని కాలిపోతుందా మమ్మీ అని వల్లభ అడుగుతూ ఉంటే, నా ప్లాన్ ఏంటో నీకు తర్వాత చెప్తానులే అని తిలోత్తమ తాను పట్టుకువచ్చిన ఎల్లో కలర్ బార్డర్ ఉన్న శారీని విసిరికొట్టి రా అని వల్లభని అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటుంది. తిలోత్తమ కింద పడేసిన ఆ చీరపై గాయత్రి పాప వాటర్ పోస్తూ ఉంటుంది. భాస్వరం ఉన్న చోట మొత్తం కూడా ఆ భాస్వరం కాలకుండా వాటర్ పోస్తూ ఉండడంతో సరిగ్గా అప్పుడే నైని అక్కడికి వచ్చి, ఏంటమ్మా గాయత్రి ఏంటి అల్లరి పనులు, చీర మీద ఇలా నీళ్లు పోసేస్తే చీరంతా పాడైపోదా, నువ్వు ఊరికే చేస్తావో కారణముండి చేస్తావో ఆ కారణమైతే మాత్రం నాకు తెలియదు, వెళ్ళి ఆడుకోపో అమ్మా ఆడుకోపో అని నైని ఆ చీరని విదిలించేసి కుర్చీపై పెట్టేసి అక్కడి నుంచి వెళ్తుంది. తర్వాత తిలోత్తమ బామ్మగారు రండి రండి అని గదిలోకి తీసుకువస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా తీసుకువచ్చావు అని బామ్మ అడగడంతో, ఇదిగో బామ్మ ఇదిగో ఈ చీర తీసుకో అని తిలోత్తమ ఇస్తూ ఉంటుంది. నాకెందుకమ్మా చీర, నేనేమైనా దాచిపెట్టుకుంటానా చెప్పు అని బామ్మ అంటుంది. మా అమ్మ నీకు చీర ఇస్తుంటే వద్దనకు బామ్మ అని వల్లభ అంటాడు. నేనేమైనా దాచిపెట్టుకొని తర్వాత కట్టుకోవటానికి పరుచు పిల్లనా ఏంటి అని బామ్మ అంటే, బామ్మ భలే జోకులు వేస్తుంది అని వల్లభ అంటాడు. అప్పుడే తిలోత్తమ రే వల్లభ వెళ్ళు అని సైగ చేస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ అని వల్లభ సైగతోనే అడుగుతూ ఉంటే, నువ్వు పూజ చేయాలని చెప్పావు కదా వల్లభ, వెళ్ళు వెళ్ళు అని తిలోత్తమ చెప్తూ ఉంటుంది. ఆ నాకు ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు నేను పూజ చేస్తే బామ్మ కాలిపోతుంది, ఆ నేరాన్ని నయనిపై తోసేలా నువ్వు మమ్మీ ప్లాన్ చేసిందన్నమాట అని వల్లభ మనసులో అనుకుంటూ సరే మమ్మీ అని అక్కడి నుంచి వెళ్తాడు. తీసుకోండి బామ్మగారు అని తిలోత్తమ అనడంతో, నాకెందుకమ్మా అని బామ్మ అంటుంది. లేదు బామ్మ, ఎవరైనా ఒక రోజు వచ్చి మా ఇంట్లో ఉండి అతిథిగా ఉండి వెళ్తేనే మేము చీర ఇచ్చి సారపెట్టి సాగనంపుతాము, అలాంటిది మీరు పక్షం రోజులుగా మా ఇంట్లో ఉన్నారు, ఈ చీర నా కళ్ళ ముందరే కట్టుకొని నా నా ముందు కలకలలాడుతూ తిరుగుతూ ఉంటే నాకు కూడా సంతోషాన్ని ఇస్తుంది కదా అని తిలోత్తమ అంటే, అలాగేనమ్మా ఇప్పుడే ఐదు నిమిషాల్లో కట్టుకువస్తాను అని బామ్మ చీర పట్టుకు వెళ్తుంది. వెళ్ళు బామ్మ, గాయత్రి పాపని డైవర్ట్ చేయటానికే మిమ్మల్ని ఆహుతి చేయటానికి నేను ఇలా ప్లాన్ చేశాను అని తిలోత్తమ అనుకుంటూ ఉంటుంది. తర్వాత గాయత్రి పాప హాల్లో కూర్చొని ఆడుకుంటూ ఉంటే అప్పుడే వల్లభ చెవిలో పువ్వు చేతిలో హారతి పట్టుకొని ఇంకో చేతిలో గంట పట్టుకొని గంట కొడుతూ, ఏంటి గాయత్రి పాప నా వైపు అలా చూస్తున్నావు, నీకు మా ప్లాన్ అర్థం కావటం లేదు కదా అంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి బావగారు ఒకరే మాట్లాడుకుంటున్నారు అంటూ సుమన విక్రాంత్ అక్కడికి వస్తారు. అరే నేను ఒక్కడనే ఇక్కడ ఉన్నాను, ఇక్కడ గాయత్రి పాప కూడా ఉంది కదా అని వల్లభ చెప్తే, అసలు బావగారు పుండరీ బాబుని కానీ ఎవరిని కానీ ఎత్తుకోరు అని నయని అంటే, రేపు నా కడుపున పుట్టబోయే తిలోత్తమ వదినని మాత్రమే ఎత్తుకుంటాడు అనుకుంటా అని తిలోందర అంటుంది. అరే ఏంటి వల్లభ నువ్వు పూజ చేస్తున్నావా అంటూ తిలోత్తమ అక్కడికి వస్తుంది. ఆ భాస్వరం చల్లిన చీర మీ అమ్మని కట్టుకోకుండా చేశానని షాకింగ్గా చూస్తున్నావా పాప అని వల్లభ మనసులో అనుకుంటూ ఉంటాడు. మమ్మీ భాస్వరం చల్లిన చీర కట్టుకొని ఆ బామ్మ వస్తే ఈ గాయత్రి పాప షాక్ అయిపోతుందేమోనని వల్లభ అంటాడు. గాయత్రి పాప భాస్వరం చల్లిన చీరని నువ్వు కట్టుకురాలేదు కదా మమ్మీ, అప్పుడు ఇంకా పెద్ద షాకింగ్గా చూస్తుంది ఈ గాయత్రి పాప చూడు అని వల్లభ చెప్తూ ఉంటాడు. ఏంటి బావగారు హారతి ఇవ్వకుండా ఇంకా అలాగే నిల్చొని ఉన్నారు అని సుమన అంటే, బామ్మగారు కూడా వస్తే ఇస్తాను కదా అని వల్లభ చెప్తాడు. ఇదిగో వచ్చేసానులే అని బామ్మ రావడంతో, బామ్మ నువ్వు కట్టుకునే చీర చాలా బాగుంది అని నైని అడగడంతో, మీ అత్తనే ఇచ్చింది అని బామ్మ చెప్తుంది. పండగ పబ్బం లేకుండా ఎందుకిచ్చారత్తయ్య అని సుమన ప్రశ్నిస్తూ ఉంటుంది. నీకిచ్చింటే ఇలా అడిగుండేదానివి కాదు కదా అని విక్రాంత్ అంటే, ఊరికే మామూలుగా అడిగానులేండి అని సుమన అంటుంది. వాళ్ళ మనవరాలు జాడ తెలిసిన తర్వాత బామ్మ ఊరెళ్ళిపోతుంది కదా, అంతలోపు ఒక చీర ఇస్తే బాగుంటుందని ఇచ్చాను అని తిలోత్తమ అంటుంది. ఇప్పుడే ఇంకా ఊరికి వెళ్ళలేదు కదత్తయ్య అని నైని అంటే, ఇచ్చిన తర్వాత ఊరు వెళ్ళి కట్టుకునే బదులు ఇక్కడ మన ముందరే కట్టుకుంటే తిరుగుతూ ఉంటే బాగుంటుంది కదా అని ఇచ్చాను అని తిలోత్తమ అంటుంది. నేను త్వరగా హారతి ఇస్తాను, ఇక్కడ హారతి అయిపోతుందో అని ఒక్కొక్క కర్పూరం బిళ్ళని కలుపుతూనే ఉన్నాను. చెయ్యి కూడా కాలిపోతుంది, ఎందుకంటే పళ్ళెం వేడెక్కుతుంది కదా అని వల్లభ చెప్తూ ఉంటాడు. అవునవును సరే ఇచ్చేసేయ్ అని పావనమూర్తి అంటే, ఒక్కొక్కరికి దగ్గరికి వెళ్ నేనే వచ్చి ఇస్తానులే అని వల్లభ చెప్తాడు. చెవిలో పువ్వు, ముఖాన పెద్ద బొట్టు, చేతిలో హారతి ప్లేటు, చాలా బాగున్నారు బావగారు అని సుమన అంటుంది. రోజు ఇలాగే పూజలు చేస్తే నువ్వు చేసిన పాపాలన్నీ కరిగిపోతాయి బ్రో అని విక్రాంత్ అంటే, నేను ఏదైనా పాపాలు చేసి ఉంటే అందులో సింహభాగం మమ్మీదే అయి ఉంటుంది అని వల్లభ అంటే, ఎప్పుడేం మాట్లాడాలో కూడా తెలీదా నీకు అని తిలోత్తమ అరుస్తూ ఉంటుంది. అంటే భక్తిలో పెద్ద మరదల్ని మించిపోవాలని అర్థం మమ్మీ అని వల్లభ అంటే, మీరు మాట్లాడేది చాలా బాగుంది బావగారు, కానీ పూజ గదిలో పూజ చేసిన తర్వాత హారతి ఇచ్చుంటే బాగుండేది అని నైని షాక్ ఇస్తూ ఉంటుంది. ఏంటి బాబు పూజ గదిలో దీపం పెట్టకుండానే హారతి వెలిగించి ఇస్తున్నావా అని బామ్మ అంటే, నాకు పూజ చేయటం అలవాటు లేదు కదా అందుకే అని వల్లభ చెప్తూ ఉంటాడు. అది ఇంగిత జ్ఞానం, దీనికోసం శాస్త్రాలు వల్లవేయడం అవసరం లేదు అని బామ్మ చెప్తుంది. ఈ ఒక్కసారికి క్షమించేసి హారతి తీసుకోండి బామ్మగారు అని తిలోత్తమ అంటుంది. అవునవునని వల్లభ కూడా తీసుకోండి హారతి అని నేను నైనికి ఇచ్చిన తర్వాత బామ్మకి ఇవ్వబోతూ ఉంటే, వద్దు బాబు వద్దు, దీపారాధన చేయని హారతిని నేను తీసుకోను, అలా తీసుకుంటే అది దిష్టి హారతి అవుతుంది కానీ పూజ హారతి కాదు, అందుకే నేను తీసుకోను అని బామ్మ తేల్చి చెప్పేస్తుంది. మీరు కొత్త చీర కట్టుకున్నందుకు దిష్టి తీస్తున్నాను అనుకోండి అని అందుకు తీసుకోండి అని వల్లభ అంటే, వద్దే వద్దు అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఏం కాదు తీసుకోండి అని వల్లభ, వద్దు వద్దు అని బామ్మ ఇద్దరు వాదులాడుకుంటూ ఉంటారు. వద్దని చెప్తుంటే వినవేంటి బ్రో అని విక్రాంత్ కూడా అరుస్తూ ఉంటాడు. ఏమీ కాదని చెప్తున్నాం కదా అని వల్లభ బలవంతం చేస్తూ ఉంటే అప్పుడే గాయత్రి పాప టెడ్డీ బేర్ని తీసుకొని హారతి ప్లేట్పై వేసి కొడుతుంది.
దాంతో వల్లభ చేతిలో ఉన్న హారతి ప్లేట్ కాస్త వల్లభ కాలిపై పడిపోయి అబ్బా మమ్మీ అని అరుస్తూ ఉంటాడు. ఏంటి ఈ పిల్ల ఇలా చేసింది అని సుమన అరుస్తూ ఉంటుంది. పూజ చేయకుండా హారతి ఇస్తుంటే అది మంచి హారతి కాదని దానిని నేల రాయటానికే గాయత్రి పాప ఈ పని చేసింది, గాయత్రి పాప చేసింది మంచి పనే అని సుమన అరుస్తూ ఉంటే సుమనని నైని అరుస్తూ ఉంటుంది. ఆ హారతికి బామ్మ ఆహుతి కాకుండా గాయత్రి పాప ఇలా కాపాడి ఉంటుంది.